నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఆఫర్ బంపర్ ఆఫర్ మీకంటూ క్లారిటీ చెప్తానండి. ఇరవై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున చూడండి, తెల్లవారి తొమ్మిది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి ఎకో స్పోర్ట్స్, ఎకో స్పోర్ట్స్ అంటే ఒకరు లెక్కండి. చూడండి, పద్నాలుగు మోడలు, టాప్ ఎండ్ మోడలు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంట్రల్ లాక్ కానీ సూపర్గా ఉందండి. కండిషను వెహికల్ ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల తొంభై వేలకి వదులుతానండి. వైట్ కలర్ బండి. అబ్బా, ఇటువంటి వెహికల్ దొరకాలంటే క్లారిటీ ఉండాలండి. అదేవిధంగా వెర్నా car అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను రెండు లక్షల అరవై వేలకి ఇస్తా. Swift Dzire yellow board, yellow board, life tax. చాలా మంది చాలా వరకు రేషన్ కార్డు ఎగురుతుందంటారు. రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ వస్తుంది. వెరిటో కంపెనీ అండి. మరి ఒకటిన్నర లక్షకి ఇస్తానండి. అదేవిధంగా షావర్లెట్ షావర్లెట్ ఆప్ట్రా ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ ఎంత అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి, ఒక లక్ష తొంభై వేలకి ఇస్తా. అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ యాభై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా చూడండి, సూపర్ సూపర్ కంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల తొమ్మిది రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. ఆటోమేటిక్ సన్ రూఫ్ బండి. అదేవిధంగా పోలో పోలో రెండు వేల పదకొండు ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. ఓమ్ని రెండు వేల పన్నెండు ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. నిసాన్ సన్నీ నిసాన్ సన్నీ రెండు వేల పన్నెండు ఎంత మోడల్ అంటారా? పన్నెండు model, A C system central lock అన్నీ ఉన్నాయండి. మూడు లక్షలకి ఇస్తానండి. మరి సుమో, టాటా సుమో రెండు వేల ఎనిమిది లక్ష రూపాయలకి ఇస్తానండి. మరి ఇదే విధంగా వోల్స్ వేగన్ వెంటో రెండు వేల పదకొండు ఎంత అంటారా? తక్కువ రేటు మూడు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి, రెండు లక్షలకి ఇస్తా. పద్నాలుగు మోడలు. చాలా మంది చాలా వరకు అడుగుతా అంటారు, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి. మీరే చూడండి. అదేవిధంగా షెవర్లెట్ ఆప్ట్రా పెట్రోల్ వెహికల్ సూపర్గా ఉంది. రెండు వేల ఐదు ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. మరి అదేవిధంగా ఇనోవా చూడండి, ఐదు లక్షల యాభై వేలు ఈ వెహికల్ కూడా ఉన్నదండి. అదేవిధంగా నిసాన్ నిసాన్ టెరోనా సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో రెండు వేల రెండు ఒక లక్ష అరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి, మీరే చూడండి. బొలెరో రెండు వేల ఏడు రెండు ఒక లక్ష అరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ స్క్రాప్ రేట్కే ఇస్తానండి. మరి అదే విధంగా షావర్లేట్ షావర్లేట్ ఎంజాయ్ అంటారండి, స్క్రాప్ రేట్ పగలుకుంటే రేట్కి ఇస్తానండి. అదేవిధంగా జైలో జైలో చూడండి రెండు వేల పదహారు రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా టాటా నానో ఎంత వెహికల్ అంటారా, యాభై ఐదు వేలకి ఇస్తా, పది మోడలు. టాటా ఆర్యా రెండు వేల చూడండి రెండు వేల పదకొండు సెవెన్ సీటరు, చాలా మంది చాలా వరకు అడుగుతారు, రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా టాటా విస్టా రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్ అండి, సూపర్గా ఉంది. ఈ వెహికల్ ఎంత అంటారా, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. మరి అదేవిధంగా ఇండిగో రెండు వేల ఆరు ఒక లక్ష పదివేలకి ఇస్తా, సూపర్గా ఉంది కండిషను. జీబు చూడండి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి ఈ వెహికల్ ఎంత అంటారా, తక్కువ రేటుకి ఇస్తానండి, మూడు లక్షలకి ఇస్తా. అదేవిధంగా టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఆ వెహికల్ చూడండి త్రీ ట్వంటీ అనేసి ఆ వెహికల్ కూడా ఉన్నది, ఆరు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా చూడండి ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మన వద్దకు వచ్చే కార్స్ అన్ని చాలా తక్కువ రేటుకు వస్తుంటాయి. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అన్నదమ్ములకి మరి అక్క చెల్లెమ్మలకి చెప్తున్నాను, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. వోల్స్ వ్యాగను పోంటో పోంటో అంటేనా ఒక క్లారిటీ అండి, రెండు వేల పన్నెండు పోంటో ఉండాలి చూడండి. ఆ వెహికల్ నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. సెవెన్ సీటరు స్కార్పియో రెండు వేల ఎనిమిది యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. రెండు వేల పది స్విఫ్ట్ డిజైర్ వీడిఐ చూడండి మన ముందుకు వచ్చింది, రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. చూడండి సూపర్గా ఉంది, సెంట్రల్ లాకు, ఏసీ సిస్టము, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది. స్క్రీన్ టచ్ ముప్పై వేల రూపాయలు స్క్రీన్ టచ్ కూడా ఉందండి. అదేవిధంగా వోల్క్స్ వ్యాగన్ పోలో రెండు వేల పదకొండు ఎంత అంటారా, రెండు లక్షల యాభై ఐదు వేలు. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ సూపర్ గా ఉందండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు వస్తుందండి. షెవర్లెట్ క్రూజ్, క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి, ఇది సన్ రూఫ్ ఉంది. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. I twenty I twenty అంటే ఒక క్లారిటీ అండి, పదకొండు మోడలు రెండు లక్షల నలభై వేలకి ఇస్తానండి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఇండికా రెండు వేల పదహారు వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తా. డీజిల్ వెహికల్ ఎల్లో బర్డ్ కేఏ. మరి అదే విధంగా ఈ వెహికల్ చూడండి సూపర్ గా ఉంది. I twenty I twenty అంటే ఎంతండి, మరి టాప్ ఎండ్ మోడలు సూపర్ గా ఉంది. డబుల్ ఎయిర్ బ్యాగ్ వస్తాయండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉండదండి. ఎంత అంటారో వెహికల్ రెండు లక్షల అరవై వేలకి ఈ వెహికల్ కూడా ఇస్తాము. అదే విధంగా అదే విధంగా I ten sold out. మరి అదేవిధంగా ఈ వెహికల్ టాటా మాంజా, ఈ వెహికల్ కూడా ఉండాలండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. స్విఫ్ట్ స్విఫ్ట్ వీడిఐ వీడిఐ అంటే ఒక క్లారిటీ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మన వీడియోలు చూసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా. అదేవిధంగా జైలో రెండు వేల పద్నాలుగు ఆ వెహికల్ ఎంత అంటారా, తక్కువ రేటు. మరి ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి మూడు లక్షల ఇరవై వేలకి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకుంటాయి. కాబట్టి మన వీడియోలు చూసే వాళ్ళు అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పది గంటల సమయంలో ఈ వీడియో చూస్తున్నా. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా నేను చెప్తున్నా.
ఏ లైట్గా అవుతుంది.
నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు మన గ్రౌండ్లో మనం తీస్తున్నాం. దాదాపు రెండు వందల కార్స్కి ఇక్కడ పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సీసీ కెమెరాలు ఉంటాయి, వాచ్మెన్ ఉంటాడు. మీ యొక్క కార్సు ఎవరువన్నా ఉన్నా కానీ మేము అమ్మిస్తాం. ఒక్క రూపాయి కూడా కమిషన్ ఉండదండి.
పోయేది లేదు, లైట్లు వేసుకుని పోలా పోలేవు,
మీరు ఇచ్చే ప్రతి కార్ దీను అద్దం పైనే, గ్లాస్ పైన, ఫ్రంట్ గ్లాస్ పైన మోడల్ ఎంత, రీడింగ్ ఎంత, వెహికల్ ఫోన్ నెంబర్తో పాటు అన్నీ పెడతామండి. కాబట్టి మీ వద్ద యా ఒక్క కార్స్ ఉన్నా కూడా మా దగ్గరికి రండి, మళ్ళీ కార్స్ వద్దకి పెట్టండి, మంచి రేటుకి అమ్మిస్తాం. మీకు ఎవరికన్నా కార్స్ కావాలంటే మా ముందుకు రండి, తక్కువ రేటుకి తీస్తాం.
ఎక్కుతా ఉంది లైట్గా.
నా అడ్రస్సు అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్, తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటుంది. మరి అడ్రస్ ఉన్నది కాబట్టి అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి సోదరులారా.